Hi, welcome back to my channel. ఈరోజు కథ కల్యాణం కమనీయం పద్నాలుగో భాగాన్ని వినేద్దాం. రంగారావు ఆనందరావుని చూసి, నేను ఇప్పుడు మిమ్మల్ని ఏమీ చేయను, నువ్వు మరీ ఎక్కువ కంగారు పడకు, కేవలం నాకు నీ కొడుకు అరుణ్ బతికే ఉన్నాడనే విషయం తెలుసు అని నీకు చెప్పడానికి వచ్చాను. అది కూడా నాకు ఇక్కడ పని ఉండడం వల్ల, లేకపోతే స్పెషల్గా నేను హైదరాబాద్ ఎందుకు వస్తాను అని చెప్పి ఆనందరావు గారితో వెళ్ళి వస్తానని చెప్పి రంగారావు వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోయినా కూడా ఆనందరావు గారికి టెన్షన్ మాత్రం తగ్గలేదు. ఆ టెన్షన్కి అతని బాడీ అంతా చెమటలు పట్టింది. చాలాసేపటికి కానీ అతను నార్మల్ కాలేకపోయారు. ఇక్కడ బయట వచ్చి రంగారావు అసలు అరుణ్ గురించి అతనికి ఎలా తెలిసిందో అని అనుకుంటుంటాడు. అది అరుణ్కి అమ్ముతో ఎంగేజ్మెంట్ అప్పుడు అతని వాళ్ళ బెంగళూరు బ్రాంచ్లో ప్రాబ్లం ఉందని చెప్పడంతో అరుణ్ బెంగళూరుకి వెళ్ళాడు. అరుణ్ బెంగళూరుకి వెళ్ళి నేరుగా వాళ్ళ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళి అసలు ప్రాబ్లం ఏంటి అని చూసి దాన్ని క్లియర్ చేస్తూ ఉంటాడు. ప్రాబ్లం క్లియర్ అయ్యేసరికి సాయంత్రం అవుతుంది. అప్పటికి బెంగళూరు నుండి హైదరాబాద్కి వెళ్ళే ఫ్లైట్కి రెండు గంటల టైం ఉండడంతో ఒకసారి లాయర్ హర్షవర్ధన్ గారిని కలవాలని అతని ఆఫీస్కి వెళ్తాడు. హర్షవర్ధన్ గారి ఆఫీస్కి వెళ్తాడు. అరుణ్ అక్కడికి వెళ్ళి ఆయన్ని కలవాలని హర్షవర్ధన్ గారి ఆఫీస్ రిసెప్షన్కి చెప్తాడు. అతని హర్షవర్ధన్ గారిని అడిగి అరుణ్ని లోపలికి పంపిస్తాడు. లోపలికి వెళ్ళిన అరుణ్ని చూసిన హర్షవర్ధన్ గారు, అరుణ్ నువ్విక్కడ ఎప్పుడు వచ్చావు అని అడుగుతాడు. నేను మార్నింగ్ వచ్చాను. ఎలా ఉన్నారు అని అడుగుతాడు అరుణ్. హా, నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు అని అడుగుతారు. బాగున్నాను లాయర్ గారు, నేను మీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను అని చెప్తాడు. హర్షవర్ధన్ గారు అరుణ్తో, రండి మనం కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని చెప్పి అరుణ్ని వాళ్ళ ఆఫీస్కి దగ్గరలో ఉన్న కాఫీ షాప్కి తీసుకువెళ్తాడు. ఇద్దరికి కాఫీ ఆర్డర్ ఇచ్చి అరుణ్ని చూస్తాడు హర్షవర్ధన్. మీ నాన్నగారు ఎలా ఉన్నారు? అరుణ్, హా బాగున్నారు, కానీ మీరు నేను అడిగిన విషయం చెప్పలేదే అని మళ్ళీ ఒకసారి అరుణ్ రంగారావు వాళ్ళతో వీళ్ళకి జరిగిన ఇష్యూ తాలూకు ల్యాండ్ని గురించి అడుగుతాడు. అరుణ్, నాకు ఆనందరావు గారు మొత్తం చెప్పారు, మీకు జరిగిన యాక్సిడెంట్ గురించి ఇంకా మీ సర్జరీ గురించి అని చెప్తాడు. యాక్సిడెంట్ చేయించింది రంగారావు మాత్రం అని చెప్ అని మాత్రం చెప్పడు. అరుణ్ కాస్త మౌనం వహించి, సరే లాయర్ గారు ఇప్పుడు చెప్పండి అని అనగానే హర్షవర్ధన్ గారు దిలీప్ రంగారావు చేస్తున్న అక్రమాల గురించి అరుణ్కి చెప్తాడు. అరుణ్ అంతా విని సరే మనం అనేలోపే అరుణ్, నువ్వేం చేయాలనుకున్నా ఒకసారి మీ నాన్నగారికి చెప్పు, ఆ తర్వాత ఏదైనా చెయ్యి అని అంటాడు. అప్పుడే వాళ్ళు ఆర్డర్ చేసిన కాఫీ రావడంతో ఇద్దరు కాఫీ తాగుతారు. వీళ్ళిద్దరిని ఒకరు చూసి అరుణ్ని గుర్తుపడతారు. అసలు అరుణేనా అని తీక్షణంగా చూస్తాడు. హర్షవర్ధన్ గారు చెప్పిన అన్నీ విన్న అరుణ్ అతనితో, ఇక నేను వెళ్తాను, నేను మిమ్మల్ని కలిసిన విషయం డాడీకి చెప్పకండి అని చెప్పి హర్షవర్ధన్కి షేక్ హ్యాండ్ ఇచ్చి అరుణ్ ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. అరుణ్ని చూసిన వ్యక్తి తననే ఫాలో చేస్తూ ఉంటాడు. అరుణ్ కాఫీ షాప్లో ఉండగానే అరుణ్కి కైలాష్ గారు నుండి ఫోన్ వస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని అంటాడు. అరుణ్ మీకోసం కారు పంపిస్తూ ఉన్నాను, డ్రైవర్ మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తాడనగానే అరుణ్ అతను ఉన్న అడ్రస్ చెప్తాడు.
అలా అరుణ్ బయటికి రాగానే కైలాష్ పంపిన కారు రెడీగా ఉండడంతో కారు ఎక్కి అరుణ్ వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిన తర్వాత హర్షవర్ధన్ ఆనందరావుకి ఫోన్ చేసి అరుణ్ తనని మీట్ అయిన విషయం చెప్పాలి అనుకుంటాడు. కానీ అప్పుడే అతనికి ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ లిఫ్ట్ చేసి అతను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత హర్షవర్ధన్ గారికి ఆనందరావు గారికి ఫోన్ చేయాలనే విషయమే మర్చిపోతాడు. ఇక్కడ అరుణ్ని చూసిన వ్యక్తి మాత్రం అరుణ్ని ఫాలో చేస్తూ ఎయిర్పోర్ట్ దాకా వచ్చాడు. అరుణ్ కారు దిగి డ్రైవర్ని వెళ్ళిపోమని చెప్పాడు. అరుణ్ ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి ఫ్లైట్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు చూసి వచ్చిన తర్వాత ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్కి వెళ్ళాడు. కానీ ఇక్కడ అరుణ్ని ఫాలో చేసిన దిలీప్ అరుణ్ ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకుని వెంటనే అతని ఫాదర్కి చెప్తాడు. అతను దిలీప్ చెప్పిన మాటలు విని షాక్ అయ్యాడు. ఏంటి, ఆ ఆనందరావు కొడుకు బ్రతికే ఉన్నాడా? కానీ ఆ రోజు అతను చనిపోయాడని చెప్పారు కదా అని అనుకుంటూ దిలీప్తో సరే నేను చూసుకుంటాను అని చెప్పి ఎవరికో ఫోన్ చేస్తాడు. అటువైపు ఉన్న వాళ్ళు ఫోన్ ఎత్తి చెప్పండి సార్ అని అడుగుతాడు. రంగారావు విషయం చెప్పి కనుక్కోమని చెప్తారు. వాళ్ళు అలాగే అని విషయం తెలుసుకుని ఒక గంటలో రంగారావుకి ఫోన్ చేస్తారు. అలా రంగారావుకి అరుణ్ చనిపోయాడని, సాగర్కి అరుణ్ ఫేస్ని పెట్టి సర్జరీ చేశారని తెలుస్తుంది. అప్పుడే రంగారావు తన మనసులో ఎలాగో వాళ్ళు నా జోలికి రానంత వరకు కనీసం వాడైనా బతికి ఉంటాడు, లేకపోతే అప్పుడు చెప్తామని అనుకుంటాడు. అలా అరుణ్ బెంగళూరు వెళ్ళడం వల్ల అతని గురించి రంగారావుకి తెలుస్తుంది. అరుణ్ జైరావు వల్ల ఆఫీస్కి వెళ్ళి ఆ ప్రాజెక్ట్ సంబంధించిన వర్క్ చేసి వాళ్ళ ఆఫీస్కి వెళ్తాడు. వచ్చి అరుణ్ తన క్యాబిన్కి వెళ్తాడు. అప్పటికే లంచ్ టైం అవడంతో తినడానికి అని ఇంటికి వెళ్దామనుకుంటాడు. అవును డాడ్ తిన్నారా లేదా అని అనుకుని ఆనందరావు గారి క్యాబిన్కి వెళ్తాడు. అరుణ్ అక్కడికి వెళ్ళి ఆనందరావు గారిని డాడ్ డాడ్ అని రెండు మూడు సార్లు పిలిచిన అతను చూడకపోయేసరికి అరుణ్ వెళ్ళి ఆయన్ని డాడ్ అని తడతాడు. అప్పుడు ఆనందరావు గారు ఈ లోకంలోకి వస్తారు. ఎదురుగా ఉన్న అరుణ్ని చూసి నువ్వు ఇక్కడ అని అడుగుతాడు. ఏమైంది మీకు? నేను ఎంతసేపటి నుండి పిలుస్తున్నా ఏం ఆలోచిస్తున్నారు మీరు అని అంటాడు. ఏం లేదు, అయినా నువ్వెందుకు వచ్చావు అని అడుగుతాడు. లంచ్కి వెళ్దాం రండి అని అనగానే ఆనందరావు గారు ఒకసారి టైం చూస్తారు. అయ్యో ఒకటవుతుంది, సరే పద. అరుణ్ ఆనందరావు ఇద్దరూ కలిసి ఒకే కారులో ఇంటికి వెళ్తారు. కారులో వెళ్ళేటప్పుడు ఆనందరావు గారికి అసలు రంగారావు వచ్చిన విషయం అరుణ్తో చెప్పాలని అనుకుంటాడు. కానీ చెప్తే మళ్ళీ అతను ఏం చేస్తాడో అని భయపడుతూ ఉన్నాడు. అంతలో నీళ్లు రావడంతో అరుణ్ ఆనందరావుని డాడ్ దిగండి, నేను కార్ పార్క్ చేసి వస్తానంటాడు. ఆనందరావు గారు కారు దిగి ఇంట్లోకి వెళ్తారు. అప్పుడే లక్ష్మి గారు అమ్ము ఇద్దరు భోజనం చేస్తూ ఉంటారు. లక్ష్మి గారు ఆనందరావు గారిని చూసి రండి భోజనం చేద్దాం అని పిలుస్తుంది. ఆనందరావు గారు కూడా హా వస్తున్నాను లక్ష్మి, మీరు తింటూ ఉండండి, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, అరుణ్ కూడా వచ్చాడు అని చెప్తాడు. దాంతో లక్ష్మి అమ్ము తినేవాళ్ళు కాస్త ఆగి అరుణ్ ఆనందరావు వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తారు. అరుణ్ కూడా లోపలికి వచ్చి ఫ్రెష్ అయ్యి వస్తాడు. అప్పటికే ఆనందరావు గారు వచ్చి ఉంటాడు. అలా ఆ రోజు అందరూ కలిసి లంచ్ చేస్తారు. లంచ్ అయిన తర్వాత అరుణ్ డాడీ ఆఫీస్కి వెళ్దామా అని అడుగుతాడు. లేదు అరుణ్, నా మనసు ఏం బాగోలేదు, నువ్వు వెళ్ళు, నేను ఇంటి వద్దనే ఉంటాను అని చెప్తాడు. సరే అని అరుణ్ ఆఫీస్కి వెళ్తాడు. అప్పటికే శృతి అమ్ముకి ఫోన్ చేస్తుంది. వాళ్ళకే ఆర్ ఆఫీస్కి వెళ్ళడానికి అక్కడ వాళ్ళని కలవడానికి తను బయలుదేరుతానని చెప్తుంది. అమ్ము అరుణ్ని పిలిచి కాస్త నన్ను డ్రాప్ చేస్తారా అని అడిగింది. దానికి అరుణ్ సరే అమ్ము ఒక్క నిమిషం అని చెప్పి వెళ్ళి బైక్ తీసుకుని వస్తాడు. బైక్ తెచ్చారేంటి అని అడుగుతుంది. అది నేను ఒక్కనే వెళ్తున్నాను అనుకున్న వెళ్తున్నాను కదా, డాడ్ రానని చెప్పారు, బైక్ అయితే ట్రాఫిక్లో ఇరుక్కోకుండా త్వరగా రావచ్చు కదా అని బైక్ తెచ్చాను. హే నీకేమైనా ఇబ్బందా? చా అదేమీ లేదు అని అరుణ్ బైక్ ఎక్కి కూర్చుంది. అమ్ము బైక్పై రెండు వైపులా కాళ్ళు వేసి కూర్చుంటుంది. తనకు వన్ సైడ్ కూర్చోవాలంటే చాలా భయం, అందుకే అలా కూర్చున్న తను కేఆర్ ఆఫీస్కి అని చెప్తుంది. సరే అని అరుణ్ బైక్ పోనిస్తాడు. వెళ్ళేటప్పుడు అరుణ్ కావాలని బ్రే బ్రేక్స్ వేస్తూ ఉంటాడు. దానితో అమ్ము మాటి మాటికి అరుణ్కి దగ్గరగా జరుగుతూ ఉంటుంది. తన దగ్గరగా జరిగి మళ్ళీ వెనుకకు జరుగుతూ ఉంటుంది. అది గమనించిన అరుణ్ మళ్ళీ బ్రేక్స్ వేస్తూ ఉంటాడు. అమ్ముకి ఏంటి ఈయన అని అనుకుంటూ అరుణ్ గారు ఏమైంది, బ్రేక్స్ ఎందుకు వేస్తున్నారు? అరే అమ్ము అలా అంటావేంటి, చూడు నువ్వెన్ని స్పీడ్ బ్రేక్స్లు ఉన్నాయో అని ముందు ఉన్న స్పీడ్ బ్రేకర్స్ చూపిస్తాడు. సరే కానీ కాస్త స్లోగా వెళ్ళండి అని చెప్తుంది. అరుణ్ మళ్ళీ అలాగే చేస్తూ ఉన్నాడు. అమ్ము కూడా నిజంగానే స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి కదా అని అనుకుని సైలెంట్గా ఉంటుంది. కాసేపటికి అమ్ము వెళ్ళవలసిన కేఆర్ ఆఫీస్ వచ్చేస్తుంది. అమ్ముని అక్కడ దింపి నువ్వు ఒక్కదానివే వెళ్తావా? లేదు అరుణ్ గారు, నా ఫ్రెండ్ శృతి వస్తుంది. వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తావా అమ్ము? అది నన్ను శృతి డ్రాప్ చేస్తుంది అని చెప్తుంది. సరే అని అరుణ్ అటు వెళ్ళగానే శృతి తన స్కూటీపై వస్తుంది. హాయ్ అమ్ము, లేట్ చేశానా? లేదే, ఇప్పుడే నన్ను అరుణ్ గారు డ్రాప్ చేశారు అంతే అని అనగానే సరే అమ్ము నేను స్కూటీ పార్క్ చేసి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని శృతి స్కూటీ పార్క్ చేయడానికి వెళ్తుంది. శృతి వచ్చాక అమ్ము శృతి ఇద్దరు ఆఫీసులోకి వెళ్తారు. అక్కడికి వెళ్ళి రిసెప్షన్లో వాళ్ళు వచ్చిన విషయం చెప్పగానే ఓకే మేడం మీరు కూర్చోండి, నేను మిమ్మల్ని పిలుస్తాను అని చెప్పి ఆ రిసెప్షనిస్ట్ వాళ్ళని కూర్చోమంటుంది. వాళ్ళు అక్కడే కూర్చుంటారు. కూర్చొని శృతి అమ్ము ఇద్దరూ ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆ ఆఫీసులోకి దిలీప్ ఎంటర్ అవుతాడు. దిలీప్ అమ్ముని చూస్తాడు, కానీ అమ్ము మాత్రం అతన్ని చూడదు. దిలీప్ని చూసిన రిసెప్షనిస్ట్ అతన్ని సార్ అని పిలిచి అతని వద్దకు వస్తుంది. ఏంటి అని అడుగుతాడు. దిలీప్ సార్ మిమ్మల్ని మా సార్ని క్యాబిన్లో వెయిట్ చేయమన్నాడు అని అతనికి ఒక రూమ్ చూపిస్తుంది. దిలీప్ ఆ రూమ్లోకి వెళ్తాడు. అంతలోనే మేనేజర్ కాల్ చేసి ఈవెంట్ కాంట్రాక్ట్ వాళ్ళు వచ్చారు సార్ని కలవడానికి అని రిసెప్షనిస్ట్ మేనేజర్కి చెప్తుంది. సరే అని ఆ మేనేజర్ అతని బాస్ విక్రమ్ దగ్గరికి వెళ్ళి చెప్తాడు. విక్రమ్ ఏమో దిలీప్ వచ్చాడని తెలిసి అతనితో మాట్లాడడానికని అతన్ని వెయిట్ చేస్తున్న రూమ్కి వెళ్తాడు. సరే ఈ క్యాబిన్కే రమ్మంటారా అని అతని మేనేజర్ అడుగుతాడు. హా అని చెప్పి వాళ్ళని పిలవమంటాడు. మేనేజర్ రిసెప్షనిస్ట్కి కాల్ చేసి వాళ్ళని పంపించమని చెప్తాడు. ఆమె అమ్ము వాళ్ళని పిలిచి సార్ చెప్పిన రూమ్కి వెళ్ళమంటుంది. శృతి అమ్ము ఇద్దరు ఆమె చెప్పిన రూమ్ దగ్గరికి వెళ్తారు. అక్కడికి వీళ్ళు వెళ్ళగానే మేనేజర్ వీళ్ళ కోసం చూస్తూ ఉంటాడు. వీళ్ళని చూసిన మేనేజర్ రండి అని విక్రమ్ దిలీప్ ఉన్న క్యాబిన్లోకి తీసుకెళ్తాడు. అక్కడికి వెళ్ళిన అమ్ము శృతి వాళ్ళని విక్రమ్కి ఇంట్రడ్యూస్ చేసుకుంటారు. Hi sir, I am Amrutha, she Shruti అని చెప్పగానే విక్రమ్ ఓకే అని కూర్చోండి అంటాడు. మీకు మా మేనేజర్ చెప్పాడు కదా ఈవెంట్ ఎక్కడ ఎక్కడ అని అక్కడ మీరు మాకు కావాల్సినట్టుగా అన్ని అరేంజ్మెంట్స్ చేయండి అని వాళ్ళకి ఏ విధంగా కావాలో విక్రమ్ వాళ్ళకి చెప్తాడు. వాళ్ళు కూడా ఓకే సార్, మీరు చెప్పినట్టు మేము అరేంజ్ చేస్తామని చెప్పిన తర్వాత విక్రమ్ వాళ్ళకి చెక్ ఇస్తాడు. చెక్ తీసుకొని అమ్ము శృతి వెళ్ళిపోతారు. కానీ దిలీప్ మాత్రం అమ్మునే చూస్తూ ఉంటాడు. అది గమనించిన విక్రమ్, రేయ్ దిలీప్ ఏంట్రా చూస్తూ ఉన్నావు, అంత నచ్చిందా తను అని అంటాడు. బాగుంది అని అంటాడు దిలీప్. రేయ్ ఆమెకు పెళ్ళైనట్టుందిరా, ఆమె మెడలో తాళి నల్లపూసలు కూడా ఉన్నాయి, నువ్వు చూడలేదా? సరే తన గురించి వదిలేయ్, మనం ఇచ్చే పార్టీ మనం ఇచ్చే పార్టీ వచ్చిన వాళ్ళకి బాగా నచ్చాలి అండ్ వాళ్ళతో మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి అని అంటాడు. నాకు తెలుసురా, అందుకే కదా ఈవెంట్ ఆర్గనైజ్ చేసే వాళ్ళకి స్పెషల్గా ఆఫీస్కి రమ్మని చెప్పి మరీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సరేరా నేను వెళ్తాను, అక్కడ బెంగళూరులో డాడ్ కన్స్ట్రక్షన్ చేస్తున్న ఫ్యాక్టరీ గురించి తెలుసు కదా, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఇక్కడ పార్టీ ఇచ్చిన తర్వాత ఒకసారి బెంగళూరుకి తీసుకువెళ్ళాలి. అక్కడ వాళ్ళు ఆ ఫ్యాక్టరీలో వాళ్ళ ప్రొడక్షన్కి ఉత్పత్తి చేయడానికి ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళు ఇప్పటికే మనం లేట్ చేస్తున్నామని అన్నారు. మాకు మధ్యలో కేసు గొడవలు లేకపోతే ఈ పాటికి అక్కడ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వడమే కాకుండా ఈ పాటికే మనం పని స్టార్ట్ చేసేవాళ్ళం అని అంటూ ఉండగా రంగారావు గారు దిలీప్కి ఫోన్ చేస్తారు. హా డాడ్ చెప్పండి. వాళ్ళు రెండు రోజుల్లో హైదరాబాద్ వస్తూ ఉన్నారు, వాళ్ళకి పార్టీ ఇవ్వడానికి విక్రమ్ అన్ని ఏర్పాట్లు చేశాడా అని అడుగుతాడు. హా డాడీ అన్నీ అరేంజ్మెంట్స్ చేశాడు, నేను ఇప్పుడే బయలుదేరి బెంగళూరు వస్తున్నా అని చెప్తాడు. సరే అని రంగారావు ఫోన్ పెట్టేస్తాడు. విక్రమ్ అన్ని ఏర్పాట్లు చాలా జాగ్రత్తగా చేయి, వాళ్ళు మనకి చాలా ఇంపార్టెంట్ అని చెప్తాడు. సరేరా నాకు తెలీదా, నేను అన్నీ చూసుకుంటాను. సరే నేను బెంగళూరు వెళ్తున్నాను, ఇక్కడ అన్నీ చూసుకో అని చెప్పి దిలీప్ వెళ్ళిపోతాడు. విక్రమ్ కూడా వచ్చే వాళ్ళకి అన్ని అరేంజ్మెంట్స్ ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటాడు. అమ్ము శృతి ఇద్దరు వాళ్ళ ఆఫీస్కి వెళ్తారు. విక్రమ్ వాళ్ళు ఇచ్చిన ఈవెంట్కి అన్ని అరేంజ్మెంట్స్ చేయడానికి అరుణ్ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి శేఖర్కి వాళ్ళ చేసే ప్రాజెక్ట్ గురించి మాట్లాడతాడు. ఇక్కడ ఇంట్లో ఉన్న ఆనందరావు గారికి మాత్రం చాలా టెన్షన్గా ఉంటారు. అసలు అతనికి ఎలా తెలిసింది అరుణ్ గురించి, నేను అక్కడ ఎవరికీ చెప్పలేదు కదా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ అతనికి హర్షవర్ధన్ గారు గుర్తు వస్తుంది. కానీ ఆయన చెప్పి ఉండరులే అని అనుకుంటాడు. అరుణ్ పెళ్ళికి అక్కడికి అక్కడ వాళ్ళని పిలిస్తే కూడా రంగారావుకి తెలిసిపోతుందని అక్కడ వాళ్ళకి ఎవరికీ చెప్పలేదు ఆనందరావు. అలాంటిది రంగారావుకి ఎలా తెలిసింది అని ఆలోచిస్తూ ఉంటాడు. అతను అలా ఆలోచనలో మునిగిపోయి ఉన్నాడు. అప్పుడే అక్కడికి లక్ష్మి గారు వచ్చారు. ఏమైందండి అని అడుగుతుంది. ఏం లేదు లక్ష్మి, కానీ ఆమెకి మాత్రం అనుమానంగానే ఉంటుంది. ఏమైంది అసలు విషయం ఏమిటి అని అడుగుతుంది. ఆమె మనసులో అనుకుంటుంది, దిలీప్ హైదరాబాద్ నుండి బెంగళూరుకి వెళ్తాడు. అతను సరాసరి వాళ్ళ ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్ జరిగే ప్లేస్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి రంగారావుని కలుస్తాడు. ఆయన్ని కలిసి హైదరాబాదులో విక్రమ్ అరేంజ్ చేసిన పార్టీ గురించి చెప్తాడు. సరే అన్నీ బాగా చూసుకోండి అని చెప్పి ఇక్కడ వాళ్ళు వచ్చేలోగా నేను చేయవలసిన పనులన్నీ ఉన్నాయి అని చెప్పి అతను పని చూసుకుంటాడు. రంగారావు దిలీప్కి చెప్పిన పని చేయడానికి అతను కూడా వెళ్ళిపోతాడు. ఇలా అందరూ ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోయారు. కానీ ఆనందరావు గారు మాత్రం అరుణ్ విషయంలో రంగారావు మళ్ళీ ఏమైనా చేస్తాడేమో అని అరుణ్ని జాగ్రత్తగా ఉండాలని చెప్పాలని అనుకుని రంగారావు వచ్చిన విషయం అతను ఆనందరావుకి చెప్పిన విషయం అరుణ్కి చెప్పాలని డిసైడ్ అవుతాడు.
ఆనందరావు గారు అరుణ్ ఆఫీస్ నుండి ఎప్పుడు వస్తాడా అని అతడి కోసం ఎదురు చూస్తారు. అమ్ము శృతి వాళ్ళ ఆఫీసులో వర్క్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ పనిలో పడి టైం చూసుకోరు. అరుణ్ అమ్ము ఇంటికి వెళ్ళిందా లేదా అని తెలుసుకోవడానికి అమ్ముకి ఫోన్ చేస్తాడు. అమ్ము ఫోన్ లిఫ్ట్ చేసి హా చెప్పండి అరుణ్ గారు అంటుంది. మీరు ఇంటికి వెళ్ళిపోయారా అని తెలుసుకోవడానికి చేశాను అని అంటాడు. లేదు, నేను శృతి మా ఆఫీస్లోనే ఉన్నాం, ఇక్కడ కాస్త పని ఉంది, అది చూసుకుంటున్నాం. సరే నేను ఇంకో అరగంటలో బయలుదేరుతాను, వెళ్ళేటప్పుడు నేను పిక్ చేసుకుంటా అని చెప్తాడు. అమ్ము కూడా సరే అంటుంది. తన స్కూటీ లేదు, మళ్ళీ శృతి నన్ను డ్రాప్ చేయాలంటే మా ద మా ఇంటి దగ్గర నన్ను దింపి తను వెళ్ళడానికి తనకి లేట్ అవుతుందని అరుణ్కి సరే అని చెప్తుంది. అమ్ము ఫోన్ పెట్టేశాక ఏమైందమ్ము, ఎవరు ఫోన్లో అని అడుగుతుంది. అరుణ్ ఫోన్ చేశాడు అని అతను ఇంటికి వెళ్ళేటప్పుడు తనని పిక్ చేసుకుంటానని చెప్పాడని శృతికి చెప్తుంది. ఇక వాళ్ళ వర్క్ కూడా ఫినిష్ అవడంతో శృతి అమ్ముతో, అమ్ము నువ్వు నీ భర్తకి దగ్గరైనట్టు దగ్గరైనట్టేనా అని అడుగుతుంది. శృతి అలా అడిగేసరికి అమ్ముకి తన దగ్గర అబద్ధం చెప్పలేక లేదు అని చెప్తుంది. అది కాదు అమ్ము, నిన్ను కాదు అని వెళ్ళిన వ్యక్తి అసలు నీ కోసం వస్తాడో రాడో తెలియని వ్యక్తి కోసం నిన్ను పెళ్లి చేసుకున్న అతన్ని దూరం పెట్టడం కరెక్ట్ కాదు, ఒకసారి బాగా ఆలోచించుకో, నువ్వు నీ భర్తకి దగ్గర అవడానికి నీ వంతు ప్రయత్నం నువ్వు చెయ్యి అని చెప్తుంది. అప్పుడే బయట నుండి car bike bike sound horn వినిపిస్తుంది. అమ్ము అరుణ్ గారు వచ్చినట్టున్నారు, నువ్వు వెళ్ళు, నేను నేను కూడా ఇవన్నీ సర్దేసి వెళ్ళిపోతాను అని అమ్ముని పంపిస్తుంది. సరే నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని శృతికి చెప్పి అమ్ము బయటికి వస్తుంది. అమ్ము బయటకు వచ్చి చూడగానే అరుణ్ తన కోసం వెయిట్ చేస్తూ బైక్ పైనే ఉంటాడు. నేరుగా బైక్ దగ్గరికి వచ్చి సారీ అరుణ్ గారు అని చెప్తుంది. పర్లేదమ్ము నువ్వు కూర్చో వెళ్దాం అని తీసుకుని వెళ్తాడు. వాళ్ళు వెళ్లే దారిలో ఐస్ క్రీమ్ బండి కనిపించేసరికి అరుణ్ ఐస్ క్రీమ్ బండికి కాస్త దూరంగా అతని బైక్ ఆపి అమ్ముని దిగమని అరుణ్ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళి రెండు చాకోబార్ తీసుకుని వస్తాడు. అమ్ముకి ఒకటిచ్చి తను ఒకటి తీసుకుని తింటారు. అమ్ము అరుణ్ని చూసి మీరు ఇలా తింటారా అని అడుగుతుంది. ఆమె ప్రశ్నకి అరుణ్ అంటే నేను ఇలా తినకూడదా అని అంటాడు. అది కాదు, మీరు బయట ఫుడ్ కానీ ఇలా బండ్లపైన అమ్మే ఐస్ క్రీమ్స్ కానీ తినరని అత్తమ్మ చెప్పింది. ఏంటి అమ్మ చెప్పిందా? అయితే అరుణ్ ఇలాంటి ఫుడ్ తినడు అనుకుంటా, అందుకే అమ్మ అలా చెప్పి ఉంటుంది. మెల్లగా అతను ఆస్ట్రేలియాలో వాళ్ళు ఇద్దరు కలిసి బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలాగే అక్కడ ఐస్ క్రీమ్ బండి వస్తే తీసుకున్న అరుణ్ణి అడిగితే నాకు వద్దు అన్నాడని ఒకసారి గుర్తు చేసుకుంటాడు. ఇంతకీ అరుణ్ మాట్లాడకపోయేసరికి ఏమైంది, మీరు తినరే, తినరని అత్తయ్య చెప్పింది కానీ తింటున్నారేంటి అని అడుగుతుంది. ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకున్నాను, అమ్మకి తెలియదు, అయినా అది చిన్నప్పుడు, ఇప్పుడు నాకు చాలా అలవాట్లు మారిపోయాయి అప్పటికి ఇప్పటికీ అని చెప్పాడు. సరే అని అమ్ము తనకిచ్చిన ఐస్ క్రీమ్ కంప్లీట్ చేస్తుంది. అలా ఇద్దరూ ఐస్ క్రీమ్ తిని ఇంటికి వెళ్దామని బైక్ పై ఎక్కుతారు. పొద్దున చేసినట్లుగానే అరుణ్ ఇప్పుడు కూడా కావాలని స్పీడ్ బ్రేకర్స్ ఉన్నా లేకపోయినా బ్రేక్స్ వేస్తూ ఉన్నాడు. దాంతో అమ్ము వచ్చి అరుణ్కి టచ్ అవుతుంది. పాపం అరుణ్ ఇక చేస్తూ ఉన్నాడని తెలియని అమ్ము నిజంగానే స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయని అనుకుంటుంది. అలా అలా ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఇంటికి వచ్చిన తర్వాత లక్ష్మి గారిని ఆనందరావు గారిని పలకరించి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతారు.
ఫ్రెష్ అయి కిందికి వచ్చి అమ్ము లక్ష్మి గారితో మాట్లాడుతూ ఉంటే ఆనందరావు గారు అరుణ్ని తీసుకుని గార్డెన్లోకి వెళ్తారు. డాడీ ఏమైంది, ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడిగాడు. ఆనందరావు గారు అరుణ్ని చూసి రంగారావు మన ఆఫీస్కి వచ్చాడని చెప్తాడు. ఎందుకు వచ్చాడు, అసలు ఎప్పుడు వచ్చాడు, ఈ రోజేనా, పొద్దున్న నువ్వు జయరావు గారి ఆఫీస్కి వెళ్ళినప్పుడు? అరుణ్ కాసేపు మౌనంగా ఉండి మిమ్మల్ని ఏమైనా అన్నాడా, లేక మళ్ళీ ల్యాండ్లో జరిగే ప్రతి అతని ఫ్యాక్టరీ జోలికి రావద్దని చెప్పాడా అని అరుణ్ అనగానే ఆనందరావు గారు అరుణ్ని చూసి నీకు అని అసలు నీకెలా తెలుసు? అది డాడీ నాకు తెలుసు, నేను మన బెంగళూరు బ్రాంచ్లో ప్రాబ్లం వచ్చినప్పుడు నేను అక్కడికి వెళ్ళాను కదా, అప్పుడే నేను లాయర్ హర్షవర్ధన్ గారిని మీట్ అయ్యాను. అతనే నాకు రంగారావు మన ల్యాండ్లో ఫ్యాక్టరీ కడుతున్నట్టు తెలిసింది. అప్పుడు లాయర్ గారు వాళ్ళని వదిలేయండి, మీరు అక్కడ మీ ఆఫీస్ని బాగా రన్ చేసుకోండి అని రంగారావు గురించి ఏమీ ఆలోచించకండి అని చెప్పాడు. ఇక నేను కూడా ఇక్కడ పెళ్లి హడావిడిలో అతి పెద్దగా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు నేరుగా మన ఆఫీస్కి వచ్చి మీకే వార్నింగ్ ఇస్తాడా వాడిని అని అంటాడు. అనగానే వద్దు, వాడు అసలే మంచివాడు కాదు, ఇప్పటికే నేను ఒక బిడ్డని పోగొట్టుకున్నాను, ఇప్పుడు నువ్వు వాడితో వద్దు అరుణ్, నా మాట విను, వాడి గురించి ఆలోచించుకు ప్లీజ్ నా కోసం అని అరుణ్ని అంటాడు. సరే డాడీ అని అరుణ్ లోపలికి వెళ్తాడు. అతను వెళ్ళిన తర్వాత అసలు లాయర్ హర్షవర్ధన్ గారిని ఏం చెప్పారు, అరుణ్కి సాగర్కి యాక్సిడెంట్ చేయించింది ఆ రంగారావు అని చెప్పాడా అని ఆలోచిస్తూ ఒకసారి వీలు చూసుకుని ఆయనకి ఫోన్ చేయాలని అతని మనసులో అనుకుంటాడు. అప్పుడే లక్ష్మి గారు డిన్నర్కి పిలుస్తారు. అందరూ కలిసి డిన్నర్ చేసుకుని పడుకుంటారు. ఆనందరావు గారు ఏమో హర్షవర్ధన్ గారికి ఫోన్ చేసి అరుణ్కి ఏం చెప్పాడో తెలుసుకోవాలనుకుని పడుకుంటాడు. ఇక్కడ రూమ్లోకి వచ్చిన అరుణ్ బెడ్ పైన అటు ఇటు పడుకొని అసలు ఈ రంగారావు ఎందుకు డాడీ దగ్గరికి వచ్చాడు, అసలు ఆ ల్యాండ్లో అతని కట్టే ఫ్యాక్టరీ ఏంటి, ఎందుకు అతను ఇక్కడికి వచ్చి మరీ వార్నింగ్ ఇచ్చాడు, అసలు అతని గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుని ఇటువైపుకి తిరిగేసరికి అక్కడ అమ్ము ఉండదు. అమ్ము ఎక్కడ అని చూస్తాడు. తను బాల్కనీలో ఉంది. బాల్కనీలో ఉంది అని అక్కడికి వెళ్ళి ఇక్కడేం చేస్తున్నావు అమ్ము అని అడుగుతాడు. ఇప్పుడు పౌర్ణమి రోజులు కదా, చంద్రుడు చాలా అందంగా కనిపిస్తాడు, అది చూడడానికి ఇక్కడికి వచ్చాను. అరుణ్ కూడా అమ్ము చూసే వైపుకే చూశాడు. తను చెప్పినట్టుగానే చాలా అందంగా ఉంది. ఆ చంద్రుడిని చూస్తూ అమ్ము తనకి శృతి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది. నువ్వు నీ భర్తకి దగ్గర అవడానికి ప్రయత్నించొచ్చు కదా అలా ఆలోచిస్తూ అలాగే వెనక్కి తిరిగేసరికి అక్కడే తన తన వెనకే నిలబడి చంద్రుని చూస్తున్న అరుణ్ని గమనించుకోకుండా అరుణ్కి తగిలి కింద పడిపోయింది. అమ్ము కింద పడుతుంది ఏమో అని అన గ్రహించిన అరుణ్ వెంటనే ఆమె నడుంపై చేయి వేసి ఆమెను పట్టుకుంటాడు. అలాగే పట్టుకున్న అరుణ్ అప్పుడు వాళ్ళిద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. అరుణ్ అమ్ముకి దగ్గరగా ఉండడంతో అతని చూపు ఆమె కళ్ళ నుండి ఆమె పెదాలపైకి వస్తుంది. అరుణ్ ఆమె పెదాలను చూసి మెల్లగా అమ్ముని ముద్దు పెట్టుకోవడానికి ఆమెకి దగ్గరగా జరుగుతాడు. అమ్ము కూడా అరుణ్కి దగ్గర వస్తూ ఉండడం ఉన్నప్పుడు ఆమె కళ్ళు మూసుకుంటుంది. అలా వాళ్ళిద్దరూ ముద్దు పెట్టుకున్నారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.